రామ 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 రామ. దేవరాజ మల్లయ్య రామ రామ. చుట్టుముట్టున చల్లగంగా రామ రామ. అయ్యా నందదేవ పర్వతము రామ రామ. పర్వతాల బండ వేలువాడు నారాయణ మల్లయ్య నీలవేదం బాలవేదము అగ్నివేదం అమృతవేదం గల్లవాడు దేవుడే. దేవుడు దేవుడు దేవుడే నా దేవరాజ మల్లయ్య. పర్వతాల బండ మీద రారాజ మల్లన్న రాజు ప్రపంచమే వెళ్తున్నాడు. మరి పొట్ట చూసి భోజనం పెడుతున్నాడు, వాళ్ళు చూసి వస్త్ర దానం చేస్తున్నాడు, ఎంత అవయవాన్ని నీడలు తీస్తున్నాడు, వాగలను వారికి ఎంత దానం చేస్తున్నాడు. అన్నము దానం చేయమంటే దేవుడే మల్లయ్యో. మల్లయ్య చేసే దానమైన ఎండు కొండ కైలాసం సుతుముడుతున్నది. మరి పాప వర్షమైతేనేమో అగ్ని వర్షం కురుస్తుంది, పుణ్య వర్షమైతే మల్లెపూల వర్షం కురిసినప్పుడు శంకర్ని కళ్ళ చూసిండు. నా కొడుకు మల్లయ్య పెళ్లి కాని వాడు పెద్దరికం వేస్తున్నాడు, లగ్గం కాని వాడు రాజ్యం వెళ్తున్నాడు. మల్లయ్యకు పెళ్లి మీద ప్రేమలు పుట్టి ఆయన సాటి మీద మైల తీసి పుట్టు పుట్టు మనకి ఆలంబరికి ఉండి గండ వేరున్న పక్షులు చేసిండు. అయ్యో పక్షులారా, రాడబండకి వెళ్ళిపోవాలి, నా కొడుకు మల్లయ్య పెళ్లి మీద ప్రేమలు పుట్టియాలి అన్నప్పుడు గగనమంది పక్షులైనా యా పర్వతాల బండకొచ్చిరా, పర్వతాల బండకొచ్చిరా, పర్వతాల బండకొచ్చి మల్లన్న దేవుని కళ్ళ చూసినాయి. అయ్యయ్యో బాలుడా బాలవీరుడా, లగ్గం కాని వానివి, అష్ట భయమానివి, మొండి వానివి, వారి అధర్మాలు చేస్తున్నావయ్యా. లగ్గం కాని వాడు శాతవంటి రాజు కొలిస్తే పుట్టుకు ఏదో తక్కువైతాయి. మరి లగ్గం కాని వాడు రాజ్యం వెళ్తే రాజ్యానికి ఏసుకంత ఉండదు. లగ్గం కాని వాడు చెయ్యెత్తి దాన ధర్మం చేస్తే తీసుకున్న వారికి అరకటి బరకటి ఉండదు, పెట్టిన వాళ్ళకు ముక్తి మోక్షం ఉండదు. అని ఒక పక్షులు వరదాని మాటలు అన్నప్పుడు దేవుడు ఎర్రని గుడ్లకు ఎత్తే కోపమే, ఎర్రని గుడ్లకు తెచ్చే రక్తమా, పక్షులు అంటే దేవుడు పక్షులు అమ్మా నీ దేవుడు పడ్డాడా? అమ్మా నీ దేవుడు పడ్డాడే. నాకు లగ్గం కాలేదని రాని మాటలు అన్నారు. పోతమని ఆ పొలమైన దాడిని అని ఉరగమ్ము సురం వంటి పక్షులు ఎంబడి పడ్డాడు. దానపడికి కారుణ్యం అడవి లోపల మల్లన్న రాగం చేసినాయి. సుక్కలకు పిడికెడు తక్కువ సుతిమారి గుండుకాడ మల్లన్న ముందడి పోదామంటే తోదారి దొరుకుతలేదు మల్లయ్యకే. సుతిమారి గుండుకాడ మల్లయ్యో ఇక కలకల కన్నీరుడమ్మా భగవంతుడు. ఇక కన్నీరు తీయమంటే మల్లయ్యో నాయనా నాయనా జంగమయ్యా నాయనా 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 దారి దొరకలేదని కలకల కలకల కన్నీరు తీసినప్పుడు మట్టేడు మౌనం మీద రేణుకా ఎల్లమ్మ ఎల్లమ్మ రావాలి, మల్లయ్యకు తొమ్మదారి చూపెట్టాలి. మట్టేడు మౌనం మీద రేణుక ఎల్లమ్మ అమ్మోరు ఎల్లమ్మ ఎల్లి ఎల్లేరా తల్లి ఎల్లేరా పాడుతుంది ఎల్లమ్మ పాడుతుందమ్మా పాడుతుందమ్మా. ఆ కళ్ళ గద్దల పోత పోత ఉన్నది పోత ఉన్నది. ఏ ఏ దోమ ఎగబట్టేను పోవట్టేను ఏ మొగని తాళాలు మోగబట్టేనా మోగబట్టేనా ఎల్లమ్మ మల్లయ్య దగ్గర ఏర వచ్చింది. ఒకవేళ మల్లయ్య కళ్ళమాల చూసింది. ఓరి రారా తమ్ముడా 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 మల్లయ్యరా తమ్ముడా మల్లయ్యరా ఎండ ఎవరు లేరు తమ్మి నల్ల సోమతి లేరువా ఓ తమ్ముడు మల్లయ్యరా మల్లయ్యో. నాన్న పడివి లోపల ఒంటరి ఒక్కడిమే కూర్చున్నావు తమ్ముడా మల్లయ్యా.
అయ్యయ్యో అక్క రేణుకా ఎల్లమ్మ, అక్క రేణుకా ఎల్లమ్మ, పాలు వాడు కొట్టలేడు, పగవాడు కొట్టలేడు, అద్దాన బడివి లోపల ఆగమైనవంటే అక్క రేణుకా ఎల్లమ్మ పర్వతాల బండ మీద ఏనాడు పంచేని దానం పంచి పెడతా ఉండంగా ఏనాడు గండ వేరు పక్షులు వచ్చినాయి. గండ వేరు పక్షులు ఎంబడి పడ్డప్పుడు ఏనాడు కళ్యాణ మూడు తొవ్వల కాడ కాడ కలిపినాయి. కళ్యాణ మూడు తొవ్వల కాడ కాడ కలిసిపోయినా ఎక్కడ వెళ్ళిపోవాలో తెలుస్తలేదక్క.
తమ్ముడా మల్లికార్జున పక్షులు వచ్చినాయి నీకు లగ్గం కాలేదని ఎర్రాని మాటలు అంటవా? పక్షులన్న మాటలు నా మల్లయ్యా, పక్షులన్న మాటల తప్పేమి లేదు తమ్ముడా తమ్ముడా. తమ్ముడా మల్లికార్జున, లగ్గం కాని వాడు అష్టమయ్యేవాడైతాడు. వాడు రాజ్యం వెళ్తే రాజ్యానికి ఏసుగంధం ఉండదు. సతి మహాపురుషులు కలిస్తేనే సకల దేవతలు వెళ్తారు. వాళ్ళ మూల ఏకమైతేనే అనే దేవతలు వేస్తారా? ఈడకీడు ఉండాలి, ఏమన్నాలి, బుర్ర బర్ర భోజనాలు వేయాలి. మల్లవాడు కూర మల్లయ్య అని ఒకవేళ రేణుక ఎల్లమ్మ మల్లయ్య పిల్ల ఎక్కడ ఉందో ఆ చేతిలో ఒక రంధ్రం వేసింది. మల్లయ్య కావాలి కంచి వేలు పట్టమ కంచి వేలు పట్టమైన కంచి వందనాలు. రాజువారి ముప్పాల సిద్ధమ్మ వాళ్ళ కుమారుడు ఏడుగురు పల్లె వాళ్ళు పల్లె వాళ్ళ తోడబుట్టింది తమ్ముడా. పుట్టంగా బౌరమ్మ పెరగంగా వేడలమ్మ తమ్ముడు మల్లయ్య. పల్లె వాళ్ళంటే సామాన్యులు కాదు. సూర్యులింగము, సుందరలింగం, అశ్వబంధలింగం, మాణిక్యానికి లింగము. తమ్ముడా మల్లయ్య, పల్లె వాళ్ళ ఆడరాని పల్లీలు ఆడియాలి, ఓడరాని పల్లీలు ఓడియాలి, ఓడి పందాలు ఆడాలి. ఆ జూదము లోపల బాల పౌరమ్మని గెలుచుకొని లగ్గమాడు తమ్ముడా రాజమల్లయ్య. అక్క ప్రాణాలు పట్టిన దేవుడు రాజమల్లయ్య గుర్రం మీద పడ్డాడు. గజ్వేలు వద్ద వచ్చిండు దేవుడే. చిన్నవాడు మల్లయ్యనే అమ్మా. వేలు పట్నం వచ్చిండు, బల్లిల దగ్గరికి వచ్చిండు. అయ్యా బల్లీలారా, ఒకవేళ నేను మీతోని జూదమాడతానయ్యా. బల్లులతోని జూదమాడిండు. లోకం లోపల బల్లుల రాజ్యము, దేశము, ఎండి బంగారము మొత్తం గెలుచుకున్నాడు. బల్లులు బాధపడుతుంటే, అయ్యా బల్లీలారా, మీ రాజ్యం పోయిందని బాధపడుతున్నారా? మీ రాజ్యం మీకు ఇస్తే గానీ మీకు ఎక్కడికి రాంది నాకు ఎక్కడికి వచ్చేది నాకు ఇస్తారని మాటిస్తే మీ రాజ్యం మీకు అప్పచెప్తా,
ఏంటిదయ్యా మా దగ్గర రాదు, నీకు దగ్గర వచ్చేది ఏంటిది?
ఇస్తారా?
ఇస్తాం ఇస్తాం.
ఆ ఇస్తామన్నప్పుడు ఒకవేళ మళ్ళీ ఏమంటున్నాడు, మీకు ఎక్కడికి రాంది నాకు ఎక్కడికి వచ్చేది మీ చెల్లె బాలా బౌరమ్మ ఉన్నది. బాల బౌరమ్మని పందెం మీద గెలుచుకున్నాడు మల్లన్న. గుర్రం మీద కూర్చున్నాడు పెట్టుకున్నాడు దేవుడే.
ఆ బాలా పౌరమ్మదేవి యొక్క కత్తల బాల మీద ఉన్న మాల దండలంతే పిడికల కూర్చొని మారు ఊరిపోయింది. బాల పౌరమ్మని గుర్రం మీద కూర్చొని పెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటే మాల మీద శేషాన్ని వచ్చిండు. అని కూడా పాతాల లోకములు వచ్చిండు. ఆడికెళ్ళి మల్లల్లా ఓరి సత్యవతి దేవుడే, స్వామి వాళ్ళయ్యనా, గుర్రం మీద దేవుడు, దేవుడు పోతా ఉన్నాడా, ఎక్కరాని కొండలే ఎక్కిపోతా ఉన్నాడా, మన రాని ఒకళ్ళ పర్వతాల బండకొచ్చిండు. పర్వతాల బండ మీదకి పోతా ఉంటే ఒకవేళ బండలు చూసిర్రు. మల్లయ్య ప్రాణం తీద్దామని దొంగల వేషం కట్టుకొని మల్లన్న గడ్డం వచ్చిండు. బామా బౌరమ్మ, అది బామా బాలా బౌరమ్మ, బామా బౌరమ్మ దేవి, మనం వెళ్ళిపోతూ ఉంటే ఏడుగురు దొంగలు అడ్డపడుతున్నారు బామా. నాదా మల్లయ్య, నువ్వేమో గుర్రం నడుస్తున్నావు, వరగమ్మ సులం లాగిస్తే దొంగల ప్రాణం తీస్తారన్నది. వరగమ్మ శూలం పట్టుకునేది బౌరమ్మదేవి అన్నదంటే నిలవలేక ఏడుగురు చెడ్డా చెడ్డ ఏడుగురు తలపల్లి ఎగరగొడుతున్నది. అయ్యో చిల్లలా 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 బౌరమ్మ అని ఏడుగురు పల్లె వాళ్ళైనా.